హాయ్ ఫ్రెండ్స్, చూడండి వజ్రాల వేటకి వెళ్ళాను కదా, కొండ మీద ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. వస్తూ వస్తూ ఉంటే ఒక దిక్కున దొరికాయి ఫ్రెండ్స్. ఇవి ఆ వీడియోలో పెట్టడానికి కుదరలేదు కాబట్టి ఈ సపరేట్గా వీడియో చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి ఎంత బాగుందో, ఎంత మెరిసిపోతూ ఎంతో బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఈ రాయి కూడా వస్తుంటే గుట్ట మీద దొరికాయి ఫ్రెండ్స్. అన్ని రాళ్ళు అన్నీ తీసుకొని నేను ఇంటికి పోయి వీడియో చేసుకున్న వాళ్ళని వచ్చేసాను ఫ్రెండ్స్ నేను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ దొరికాయి. చూడండి, దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ దొరికాయి ఫ్రెండ్స్. ఇక్కడ నాకు చాలా మంచి రాళ్ళు అనిపించింది, మెరిసిపోతున్నాయి అనుకున్నాను, తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి రాళ్ళు ఎట్లున్నాయి, తేనె కలర్ రాళ్ళు అవి మెరిసిపోతూ కనపడతాయి ఫ్రెండ్స్ ఇవి. అందుకే తీసుకున్నాను ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత బాగుంటాయో, అద్దం ముక్కలాగా ఎంత బాగా కనపడుతున్నాయి చూడండి. చూడండి, మీరు ఆలస్యం చూపించమన్నారు కదా, చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత ఇదిలో కూడా నేను అంత వాన పడుతున్నా లెక్క చేయకుండా వీడియోలు తీసుకుంటున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తారనే కదా ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయాలి, లైక్, సబ్స్క్రైబ్ చేయాలి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మంచి రాళ్ళన్నీ వస్తూ వస్తూ ఉంటే ఒక గుట్టలో దొరికాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నాకు మీకు చూపించాలని తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, గాజు రాళ్ళు ఉన్నట్టు ఉండే ఫ్రెండ్స్ ఇవి. చూడండి, మెరిసిపోతూ నాకైతే వదలబుద్ధి కాలేదు, అందుకే తీసుకొని వచ్చి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎంత మంచి మంచి రాళ్ళు ఉండేవి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా మెరిసిపోతూ మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే నేను వీడియో చేసి మీకు చూపించాలని అనుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ రాళ్ళన్నీ ఎంత బాగున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను సరిగ్గా కడగను కూడా లేదు. చూడండి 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 ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. వస్తూ వస్తుంటే ఒక గుట్టలో దొరికాయి ఫ్రెండ్స్. మట్టి గుట్ట తోలి ఉంటే దాంట్లో దొరికాయి. అదే చేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండే రాళ్ళన్నీ. నాకైతే మనసు వదలబుద్ధి కాలేదు ఫ్రెండ్స్, అందుకే తీసుకుని వచ్చేసాను అన్నీ మీకు చూపించాలని. కానీ అక్కడ ఈడే తీద్దామంటే పొద్దుగుకిపోయింది ఫ్రెండ్స్. అసలే వాన పడుతుంది, వాన పడే రోజులు అయిపోయా, అందుకే అక్కడ తీయలేకపోయాను నేను. అందుకే ఇంటికి తీసుకొని వచ్చి తీసుకున్నాలే అనుకున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎట్టుండే రాళ్ళు. అదే చూడండి చూడండి ఫ్రెండ్స్, అటు చూసిన ఒకే పక్కగా రాయి ఎంత బాగుందో చూడండి. ఈ రాయి కూడా చూడండి ఫ్రెండ్స్.
Like, share, subscribe friends. మీకు ఈ రాళ్ళు చూపిస్తాను నేను గమ్ముగా అదే గమనిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. వీడియోలో కనపడుతున్నాయా రాళ్ళు లేవా అని. ఇదో చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ నాకు దొరికినాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి, చూడండి friends. Like, share, subscribe friends.